హాయ్ అండి, welcome to my channel Dhanya five four eight nine. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనం ఏం చూడబోతున్నాం తెలుసా? ఈరోజు మనం ఒక కర్రీ చూడబోతున్నాం. ఆ కర్రీ అందరికీ తెలుసు, కానీ ఇప్పుడు ఎవరూ తినటం లేదు. మన చిన్నప్పుడు అమ్మమ్మ ఎక్కువ పెడుతూ ఉండేది. నానమ్మ, అమ్మమ్మ వాళ్ళ కాలంలో ఎక్కువ పెడుతుండేవారు మినప వడియాలు. అదేనండి మినప వడియాలు. మీకు గుర్తొచ్చిందా మినపొడియాలంటే? మినపప్పుతో తయారు చేస్తారండి. ఈరోజు మనం ఆ కర్రీని చూడబోతున్నాం, ఎలా చేస్తాననేది. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వేసి బాగా వేయించుకున్నాక కరివేపాకు, ఆనియన్స్ వేసాక టమాటాస్, తర్వాత చిల్లీ పౌడర్, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, సాల్టు, పసుపు వేసి బాగా వేయించుకున్నాక ఒక నిమిషం మూత పెట్టేయండి. తర్వాత మనం వేయించుకున్న మినపవడియాల్ని వాటర్ని వేసి బాగా అయ్యాక మూత తీయండి. గుమగుమలాడే కర్రీ రెడీ అయిపోయింది చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది.